మహాశివరాత్రి వేళ జగిత్యాల జిల్లా ధర్మపురిలో వింత ఘటన చోటు చేసుకుంది. బయట నుంచి ఓ ఇంట్లోని పూజ గదిలోకి వచ్చిన పిచ్చుక ఇంట్లోని ప్రజలు చూస్తుండగానే ఏమాత్రం భయం లేకుండా నేరుగా పూజ గదిలోకి వెళ్లి దేవుడి ఎదుట కూర్చుని ధ్యానంలో నిమగ్నమైంది. అది చూసి భక్తులు పరవశించిపోయారు. హరహర మహాదేవ అంటూ నినాదాలిచ్చారు. చాలాసేపటి తర్వాత ఆ పిచ్చుక వచ్చిన దారిన వెళ్లిపోయింది. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది.
యవ్వా, దేవుని గుట్ట కూర్చున్నది, దేవత లెక్క కూర్చున్నది.